హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటిదో చూసేద్దామా. ఆర్గానిక్ apple Cider vinegar అన్నమాట. ఈ apple సైడర్ వెనిగర్ బెస్ట్ ఏంటిదంటే మనకు విత్ మదర్ ఆఫ్ vinegar తీసుకోవాలి. విత్ మదర్ ఆఫ్ vinegar అనేది తీసుకోవాలి. ఇది ఒరిజినల్ అన్నమాట. నేను వావ్ కంపెనీ వాళ్ళది తీసుకుంటున్నాను. ఇది నాది 4th bottle అన్నమాట. ఈ వెనిగరు ఎలా తీసుకోవాలి, దీని సైడ్ ఎఫెక్ట్ ఏంటిది, ఇది వాడితే బరువు తగ్గుతామా లేదా అనేది ఈ వీడియోలో చూద్దాం అన్నమాట. ఇది మనకు తక్కువ కాస్టులోనే ఉంటుంది. ఇదిగో చూడండి, ఇది నాది 4th bottle అన్నమాట. ఇలా ఉండాలి. ఇది ప్యూర్ ఒరిజినల్ అన్నమాట. మదర్ ఆఫ్ vinegar అన్నమాట. మదర్ ఆఫ్ vinegar అనేది ఎందుకంటే దీంట్లో చిన్న చిన్నగా యాపిల్స్ ముక్కలు అనేది ఉంటాయి అన్నమాట. ఈ కలర్లో ఉంటుంది మనకు, కాబట్టి ఇది ఒరిజినల్ అన్నమాట మనకు. ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాం. ఈ apple సైడర్ వెనిగరు ఆరోగ్యానికి ఎన్నో విధాలుగా మేలు చేస్తుంది అన్నమాట. కానీ ప్రతి ఒక్కరు ఈ వెనిగర్ని వినియోగించరు. ఈ vinegar తీసుకుంటే బరువు తగ్గుతామా లేదా అనేది చాలా మందికి అపోహలు ఉంటాయి. 100% బరువు అయితే తగ్గుతామండి. ఇది మనం మార్నింగ్ ఎంటీ స్టమక్తో 300 ml hot వాటర్లో ఒక స్పూన్ అనేది తీసుకోవాలన్నమాట. ఎంటీ స్టమక్ అంటే మరి ఎంటీ స్టమక్తో apple vinegar అనేది తీసుకోకూడదు. దానికన్నా ముందు ఒక గ్లాసు వాటర్ అనేది తీసుకోవాలి, ప్లెయిన్ వాటరు. దాని తర్వాత ప్లెయిన్ వాటర్ తీసుకున్న తర్వాత హాట్ వాటర్లో 1 స్పూను ఈ vinegar యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకొని తాగేసుకోవాలన్నమాట. ఇది తినక ముందుకు పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటలు తీసుకోవచ్చు. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే మంచి రిజల్ట్ ఎందుకు ఉంటుందంటే నేను ఆల్రెడీ 3 మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను కాబట్టి నా అనుభవంతో చెప్తున్నాను. హ్యాపీగా తీసుకోవచ్చు ఈ apple vinegar సైడర్ని. ఈ apple vinegar సైడర్లో ఆమ్ల స్వభావం కలిగి ఉంటుందన్నమాట. అంటే ఇందులో యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. apple vinegar ఎక్కువగా తీసుకోవడం వల్ల అజీర్తి, కడుపులో చికాకు, గ్యాస్, గుండెలో మంట వస్తుంది. ఈ apple vinegar సైడర్ అంత మంచిది కాదనమాట ఎక్కువగా తీసుకోవడం వల్ల. ఎందుకు ఎక్కువగా తీసుకోవడం వల్ల అంత మంచిది కాదనేది కూడా నేను చెప్తాను. ఇది అంత టేస్ట్ అనేది ఉండదన్నమాట. చాలామందికి ఇది టేస్ట్ లేకపోతే దీంట్లో కొంచెము మనము హనీ కలుపుకోవచ్చు, కానీ హనీ కలుపుకోకుండా తీసుకోవడమే బెస్ట్ అన్నమాట. ఈ పానీయము ఎక్కువగా తీసుకుంటే దంతాలకు హానికరం కలిగిస్తుంది. ఈ vinegar ఎక్కువగా తీసుకోవడం వల్ల కిడ్నీలో రాళ్ళు వచ్చే అవకాశం ఉందన్నమాట. కాబట్టి మీరు జాగ్రత్తగా తీసుకోవాలి. డైలీ మనకు ఒక 10 ml 3 times అనేది తీసుకోవాలి. ఒక 3 మంత్స్ యూజ్ చేయండి, మీకు ఖచ్చితంగా యూజ్ అనేది ఉంటుంది. అలాగే weight loss అవుతారు, ఫ్యాట్ లాస్ అవుతారు. మీకు ఫేస్ మీద ఏమన్నా బ్లాక్ మచ్చలు ఉంటే, పింపుల్స్ అలా వస్తే కూడా ఈ apple vinegar సైడర్ మనము ఒక 5 ml బౌల్లో తీసేసుకొని, కాటన్ ఉంటుంది కదా, ఆ కాటన్తోని డిప్ చేసేసుకొని ఎక్కడెక్కడ మనకు పింపుల్స్ ఉంటాయో అక్కడక్కడ పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని ఒక 10 to 15 minutes తర్వాత ఫేస్ వాష్ చేసుకోవడము, మనకు సూపర్ రిజల్ట్ ఉంటుంది. హెయిర్ కూడా గ్రోత్ ఉంటుంది అన్నమాట, హెయిర్ లాస్ అనేది అవ్వదు. ఇది హెయిర్కి ఎలా పెట్టుకోవాలంటే మనం ఆయిల్ ఎలా పెట్టేసుకుంటామో అలా మనము పెట్టేసుకోవాలన్నమాట. అలా పెట్టేసుకొని 15 మినిట్స్ తర్వాత హెడ్ బాత్ అనేది చేసుకోవాలి. అలా చేసుకున్న మనకు సూపర్ రిజల్ట్ ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రము మర్చిపోకండి. కానీ ఈ apple vinegar cider wow company వాళ్ళదే తీసేసుకోండి. ఇది టాప్ 1 అన్నమాట.